ఎక్కడ దాడులు జరిగిపోయాయి? సాయిరెడ్డి బాగున్నారు కదా, సాయిరెడ్డికి ఏం జరగలేదు కదా, ఏమైనా జరిగింది ఆ సాయిరెడ్డికి? ఎవరికి పైన దాడి జరిగింది? ఎవరైనా ఉంటే సాయిరెడ్డి పైన కదా ముందు జరగాలి దాడి. సాయిరెడ్డి బాగున్నాడు కదా, ఇంకెందుకు? మేము మళ్ళా చెప్తున్నాం, చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, ఒకటే చెప్పారు, మనకు ప్రజలు ఇచ్చింది అధికారాన్ని దుర్వినియోగం చేయడం కాదు, ఇది మన బాధ్యత. We are custodians. ఈ యొక్క విజయానికి మేము కస్టోడియన్స్. లా అండ్ ఆర్డర్ని చంద్రబాబు గారి కన్నా ఇంకా ఎవరు ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరు మెయింటైన్ చేయలేరు. లా అండ్ ఆర్డర్ని అంత చక్కగా హ్యాండిల్ చేస్తారు చంద్రబాబు. ఉండొచ్చు, మా కార్యకర్తలపైన చేసిన దుర్మార్గాలు అటువంటి ఇటువంటి కాదు. కార్యకర్తల్ని నరికేశారు, చంపేశారు, కుటుంబాల్ని రోడ్ల పైన వేసేశారు. వాళ్ళందరూ ఆవేదన మేము చెప్పే అంత ఈజీ కాదు. అయినా మేము సరే పోయి మీ ఇష్టం వచ్చింది చేయమని చెప్పము. దానికి ఒక చట్టపరంగా తీసుకోవాల్సిన ఇది చర్యలైతే తీసుకుంటాము. ఎవరిని వదిలిపెట్టేది లేదైతే, ఎవరైతే చట్టాన్ని తమ చేతిలో తీసుకొని ఎవరైతే ప్రజలపైన అలాగనే తెలుగుదేశం నాయకులపైన కార్యకర్తలపైన వాళ్ళు చేసిన పాపాలని ఎవరిని వదిలిపెట్టేది లేదు. అయితే మేము చట్టాలను చేతిలో తీసుకోము, చట్టపరంగా చేయాల్సిన అన్నీ చేస్తామని కానీ తెలియచేస్తున్నాం. జిస్ట్ ఆఫ్ the ప్రత్యేక హోదా, అసలు ఏంది ఈ ప్రత్యేక హోదా నుంచి వచ్చే దీన్ని మేము తీసుకుంటాం. ఇది అన్నీ ఒక విజ్డమ్తో చేయాల్సింది, ఏదో మనకు వచ్చేసాయి అని చెప్పి మొరట్టుగా చేసేది కాదు. కేంద్రంని చక్కగా మాట్లాడి మనకు రావాల్సిన వనరులు, ఈ రాష్ట్రానికి కావాల్సిన పరిస్థితి, ఆ రోజు ఏదైతే అడిగామో ఈ రోజు ఏమైతే అవసరం ఉన్నాయో ఆ రోజు అడిగిన దానికన్నా ఈ రోజు మన అవసరాలు ఇంకా ఎక్కువ ఉన్నాయి. అవన్నిటినీ కలిపి ఈరోజు చంద్రబాబు గారికి ఒక ప్రణాళిక ఉంది. ఏది కానీ గత్తర పెట్టి అడిగి కత్తి మెడపైన పెట్టి తీసుకునేది కాదు. ఒక మంచి అవకాశం ఈ రాష్ట్రానికి వచ్చింది. ఏమేమి రాష్ట్రానికి అవసరమో అవి అన్నీ కేంద్రం నుంచి తెచ్చుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తుంది.
Nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర.
విహారం. Nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, DRC centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.